Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I hope all are doing great. Okay, 50 days fasting ప్రేయర్లో we are in fourth day, నాలుగో రోజులో ఉన్నాము. మరి దేవుడు నాలుగో రోజులు అడుగు పెట్టడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవుడికి ఎంతగానో వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఓకే, వాక్యం చెప్పే ముందర మనం ప్రార్థన చేసుకుందామండి. సకలాశీర్వాదాలకి కారణభూతుడైన గొప్ప దేవేశయ్య, నీకు మహిమ ఘనత స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ 50 రోజుల ఉపవాసంలో నా తండ్రి ఎంతగానో నీ యొక్క బలము శక్తినిచ్చి ఈ యొక్క నా తండ్రి వాక్యము పంచడానికి మాకు ఇచ్చినటువంటి కృపను బట్టి వందనాలు. ఏసునామములో ప్రార్థన చేస్తున్నాం. నీ కృపాక్షేమం ఎల్లప్పుడూ ఈ వీడియో వీక్షిస్తున్న అందరిపైన మా అందరిపైన ఉంచమని ఏసునామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. Okay, let's go to the word of God. Okay, ఈరోజు వాక్యం ఏంటంటే, మనుషుల దయ కన్నా దేవుని దయ ఎంత గొప్పది, మనుషుల దయ కన్నా దేవుని దయ ఏమి ఆశీర్వాదాన్ని ఇస్తుంది అనేది మనం నేర్చుకుందాం. ఎందుకు అంటే చాలాసార్లు బాధపడుతూ ఉంటాం. నిన్న చెప్పాను నేను, అంటే మన జీవితంలోంచి చాలామంది వెళ్ళిపోతూ ఉంటారు, మనకి ఇష్టమైన వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అని. సో మనం ఇష్టపడవచ్చు కానీ ఎదుటివారు మనల్ని ఇష్టపడకపోవచ్చు. అది మన పేరెంట్స్ కావచ్చు, ఒక్కొక్కసారి మన బంధువులు కావచ్చు, మనం ఇష్టపడిన వారు కావచ్చు. కానీ మనం ఇష్టపడిన కొన్ని కొన్నిసార్లు వాళ్ళు మనల్ని ఇష్టపడకుండా, మన మీద దయ చూపించకుండా, కొన్ని కొన్నిసార్లు మనం చాలాసార్లు హెల్ప్ చేస్తూ ఉంటాం. కానీ తిరిగి మనకి రిటర్న్ వారు మనం సహాయం చేయకపోగా మనం చేసిన సహాయాన్ని మర్చిపోయి తిరిగి ఒక్కొక్కసారి మనల్ని తిట్టడం, లేదంటే మనల్ని నిందించడం, మనల్ని హేళన చేయటం, లేదంటే మనకి అవసరమైన సమయంలో మనకి సహాయకులుగా ఉండకపోవటం, ఇలాంటివి చేస్తూ ఉంటారన్నమాట. అంటే మనుషుల దయ ఎలా ఉంటుంది అంటే కొన్ని కొన్నిసార్లు క్రియారూపంలో ఉండదు, మాటల రూపంలోనే ఉంటుంది. గెటింగ్ మీ now? అంటే మనుషులు అయితే చాలాసార్లు అవసరానికి వాడుకునే వాళ్ళు ఉంటారు. కానీ అవసరం మనకి అవసరమైనప్పుడు మన మీద దయ చూపించే వాళ్ళు చాలా అంటే చాలా రేరు ఉంటారు. కానీ దేవుని దయ అలా కాదండి. దేవుని దయ కేవలం ఆయన దయ చూపించడమే కాదు, ఆ దయలో మనకి ధైర్యం చెప్పటమే కాదు, ఆ దయలో మనల్ని ప్రేమించడమే కాదు, కానీ క్రియారూపంలో ఆయన చూపించే దయ ఎప్పుడు కూడా క్రియారూపంలో ఉంటుందంటండి. హల్లెలూయా. అందుకని దయచేసి గమనించండి, దేవుని యొక్క దయ చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు మన పట్ల దయ చూపిస్తే ఏ విధముగా మనల్ని దేవుడు దీవిస్తాడు అనేది వాక్యం నేర్చుకుందాం. కీర్తనలు 104వ సంకీర్తన 27వ చరణం చూద్దాం. దేవుడు ఏం మాట్లాడుతున్నారు? కీర్తనలు తగిన కాలమున
తగిన కాలమున నీవును వాటికి ఆహారం ఇచ్చెదవని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి.
ఆహారం ఇచ్చేదవని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి. హల్లెలూయా. అంటే ఎప్పుడైతే మనము దేవుని దయ కొరకు కనిపెడతామో, ఎందుకంటే చాలామంది, నేను చాలాసార్లు చెప్తా ఉంటాను, don't encourage people. అంటే పీపుల్ ఏదో అంటే ప్రజలు ఏదో చేస్తారని, బంధువులు ఏదో చేస్తారని, మిత్రులు ఏదో చేస్తారని ఎక్కువ వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఉంటాం, లేదంటే ఎక్కువ వాళ్ళ మీద ఆధారపడుతూ ఉంటాం, ఎక్కువ వాళ్ళని గనపరుస్తూ ఉంటాం. కానీ మనకి ఏదో ఒక సమయంలో సహాయం చేస్తారు కదా అని మనము వాళ్ళని గణపరిచే కొద్దీ కూడా వాళ్ళు మనకు దూరం అవుతూనే ఉంటారు. సో మనుషుల దయ కొరకు చూస్తే ఎవరో ఏదో చేస్తారని, ఎవరో ఏదో ఇస్తారని, లేదంటే ఎవరో మన కొరకు నిలబడతారని మనం ఎదురు చూస్తే we will never see blessing. ఎప్పటికీ కూడా మనం ఆశీర్వాదం చూడలేం. కానీ దేవుని దయ కొరకు మనం ఎదురు చూస్తే కనుక ఈయన తగిన సమయంలో మనల్ని పోషించేవాడుగా ఉంటాడంటండి. హల్లెలూయా. చాలా మంది ఏంటంటే కొన్ని కొన్నిసార్లు తినటానికి కూడా లేని పొజిషన్ అయిపోతూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఉన్నా కూడా తినే పొజిషన్ అయిపోతూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు తినటం మాట ఎలాగున్నా కానీ కనీసం మన నిత్యావసర అవసరాలు అంటే మన డైలీ లైఫ్లో ఏం కావాలో అవి కూడా లేని పరిస్థితులు చూసేవాళ్ళు కూడా ఉంటారు. కానీ అట్టి సమయంలో తగిన సమయంలో పోషించేవాడుగా మన దేవుడు ఉన్నాడు. అలాంటి సమయంలో మనం దేవుని దయ కొరకు ఎదురు చూస్తే, మనుషుల దయ కాక ప్రభా నీ దయ చూపించయ్యా, నీవు తప్ప నన్నెవరు కూడా దయ నా మీద ఎవరు కూడా దయ చూపించేవారు ఎవరు కూడా లేరయ్యా అని ఎప్పుడైతే దేవుని దయ కొరకు మనం ఎదురు చూస్తామో తగిన సమయంలో దేవుడు మనల్ని పోషించేవాడుగా ఉన్నాడు. హల్లెలూయా. అందుకనే మనుషుల దయ కాక దేవుని దయ కొరకు ఎదురు చూసేవారుగా మనము ఉండాలి. రెండోది చూద్దాం. ఎజ్రా 9వ అధ్యాయం 8వ వచనం చూద్దాం. ఎజ్రా 9వ అధ్యాయం 8వ వచనం.
అయితే ఇప్పుడు
అయితే అప్పుడు
మా దేవుడు మా నేత్రములకు వెలిగిచ్చి మా దాస్యములో మమ్మును కొంచెము తెప్పరిల్లజేయనట్లుగాను, మాలో ఒక శేషము ఉండనిచ్చినట్లుగాను, తన పరిశుద్ధ స్థలమందు మమ్మును స్థిరపరచునట్లుగాను మా దేవుడైన యెహోవా కొంత మట్టుకు మా ఎడల దయ చూపించి ఉన్నాడు.
మా దేవుడు మా నేత్రములకు వెలుగునిచ్చి మా దాస్యములో మమ్మును కొంచెము తెప్పరిల్లజేయునట్లుగాను, మాలో ఒక శేషము ఉండనిచ్చినట్లుగాను, తన పరిశుద్ధ స్థలమందు మమ్మును స్థిరపరచునట్లుగాను మా దేవుడైన యెహోవా కొంత మట్టుకు మా ఎడల దయ చూపుచున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, యెహోవా దయ కొరకు అంటే దేవుడిచ్చే దయ కొరకు మనం చూస్తే నిజం చెప్తున్నాను, what ever your problem, అసలు ఏమీ లేని స్థితిలో కూడా దేవుడు నిన్ను పోషిస్తాడు. ఈరోజు నీకేమీ లేకపోవచ్చు, ఈరోజు నువ్వేమి కలిగి ఉండకపోవచ్చు, కానీ దేవుని దయ కొరకు ఎదురు చూస్తే ఖచ్చితంగా ఆయన నిన్ను పోషించేవాడుగా ఉన్నాడు. అలాగే దేవుని దయ కొరకు ఎదురు చూస్తే మన యొక్క చీకటి బ్రతుకులను వెలిగించేవాడుగా ఉంటాడంటండి. హల్లెలూయా. ఎంతో చీకట్లో ఉంటాం, ఎంతో కష్టంలో ఉంటాం, ఎవరు కనిపించని స్థితి, ఎవరు సహాయము కనిపించని స్థితి, ఏ బంధువులు సహాయం చేయలేని స్థితిలో, ఏ మిత్రులు సహాయం చేయని స్థితిలో ఈయన మన యొక్క చీకటిలో మన దేవుడు మన చీకటిలో గొప్ప వెలుగుగా ఉండబోతున్నాడంటండి. హల్లెలూయా.
హల్లెలూయా.
మనకి వెలుగునిచ్చేవాడుగా ఉన్నాడు. మన చీకటి జీవితాన్ని వెలుగుమైనటువంటి జీవితముగా మార్చేవాడు మన దేవుడు.
హల్లెలూయా.
మన దేవుడు మన దయపని చూపిస్తే మన జీవితంలో చీకటి అనేదే ఉండదంటండి. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తనలు 89వ సంకీర్తన 17వ చరణం చూద్దాం. కీర్తనలు 89వ సంకీర్తన 17వ చరణంలో దేవుడు దయ చూపిస్తే దేవుడు ఏం చేస్తారో చూద్దాం.
9:17.
వారి బలమునకు అతిశయాస్పదము నీవే.
వారి బలమునకు అతియాస్పదం. ఆమా.
నీ దయచేతనే మా కొమ్ము హెచ్చింపబడుచున్నది.
నీ ఓకే, నీ దయచేతనే మా కొమ్ము హెచ్చింపబడుచున్నది. దేవుని యొక్క దయ చూపిస్తానంట, దేవుడు మనల్ని హెచ్చిస్తాడంటండి. హల్లెలూయా. చాలా మంది మనల్ని చులకనగా చూసి, మనల్ని హేళన చేసి, మనకున్న పరిస్థితులను బట్టి, మనకున్న లేదంటే తగ్గింపుని బట్టి, లేదా మనకున్న లేమిని బట్టి, మనకున్న దుఃఖమును బట్టి, మనకున్న అప్పులను బట్టి ఈ లోకమంతా కూడా మనం తగ్గించాలని చూస్తే, మనకున్న పరిస్థితులను బట్టి దేవా నీవు నా పట్ల దయ చూపించని అడిగితే మనల్ని హెచ్చైన స్థానంలో పెడతాడు, మనల్ని హెచ్చిస్తాడంటండి. హల్లెలూయా. అందుకని తగ్గించేటువంటి లోకం వైపు, లేదు అంటే చీకట్లో పడేసేటువంటి లోకం వైపు, కనీసం కావలసిన సమయంలో మన సహాయము కొరకు ఎదురు చూసినప్పుడు సహాయము అందించని లోకం వైపు, లేదంటే లోకం చేసే దయ వైపు మనం చూస్తే ఖచ్చితంగా మన జీవితంలో ఎన్నటెన్నటికీ వెలుగును చూడలేం. కానీ వెలుగునిచ్చేటువంటి, పోషించేటువంటి, లేదు అంటే కనుక మనల్ని హెచ్చించేటువంటి ఆయన యొక్క దయ కొరకు చూస్తే ఖచ్చితంగా ఈ మూడు ఆశీర్వాదాలు దేవుడు మన జీవితంలో దయచేస్తాడంట. హల్లెలూయా. పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. God bless you all. See in the next time. Praise the Lord.